Hi friends, welcome to Teekshana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకోసం మునగాకు పచ్చడి చేసి చూపిస్తాను రండి. మునగాకు రోటి పచ్చడి అండి. ఆషాఢం వచ్చేస్తుంది కదా, అందుకని ఆషాఢం అంటే గోరింటాకులు పెట్టుకుంటారు ఆడవాళ్ళు, మునగాకు కంపల్సరీ తింటారు. ఓకేనా? నేరేడు పళ్ళు తింటారు. ఆషాఢం అంటే గోదావరి ఆషాఢంలో నేరేడు పండు తిని గోరింటాకు పెట్టుకుని మునగాకు కూర తింటారండి. కాబట్టి ఈరోజు మీకోసం మునగాకు రొట్టు పచ్చడి చేయటం ఎలా చూపిస్తాను రండి. చూసారా? జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి. జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చిని నూనెలో వేయించానండి. ఓకే, ధనియాల్ని, జీలకర్రని, పచ్చిమిర్చిని. ఓకే ఫ్రెండ్స్, కనిపిస్తుంది చూసారా? అలా వేయించుకోవాలండి. నూనెలో కొద్దిగా నూనె చుక్క వేసుకుని పచ్చిమిర్చి అవి వేయించుకుని తర్వాత తీసి అదో పక్కన పెట్టిన తర్వాత చూడండి, మునగాకుని అదే బాండీలో నూనె వేసి కొద్దిగా వామాకు కూడా కలిపానండి ఫ్లేవర్కి. ఇది పండుమిర్చి, అది కూడా కొంచెం కచ్చపచ్చగా కలిసి కలుపుతున్నాను. ఓకేనా? రోస్ట్గా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కొద్దిగా నువ్వుపప్పు చూడండి వేయించి పక్కన పెట్టుకున్నాం. ఆయిల్ లేకుండా గుత్తిది వేయించానండి. ఓకేనా? పచ్చడిలోకి చింతపండు ఉడకబెట్టి ఉంచానండి కొద్దిగా. ఓకే చూడండి ఫ్రెండ్స్, గుట్ట కూడా వస్తుంది. పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి కలిపి సాల్ట్, కళ్ళుప్పు వేసుకుని మిక్సీ పట్టేశాను. ఓకేనా? దీంట్లో వేయించిన నువ్వులు కూడా వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ వేస్తేనే టేస్ట్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మునగాకు 2 వామాకులు కూడా వేసాను ఫ్లేవర్కి. మంచి సువాసన వస్తుందండి వామాకు వేస్తే, డైజెషన్కి మంచిది. చూసారా, మునగాకు శుభ్రంగా నూనెలో వేయించింది. తర్వాత మిక్సీలో వేసేసి బరకగా పట్టుకోవటమే. దీని తర్వాత చింతపండు కూడా వేసేసి పడతాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపండు వేసి మళ్ళీ బరగ్గా మిక్సీ పడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా బరగ్గా పట్టేసుకున్నాను. చూసారా, మరీ మెత్తగా అయితే రోటి పచ్చళ్ళు రైస్లకు కానీ దేంట్లోకైనా బాగోదండి. ఇట్లా బరకగా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి దీంట్లో కొద్దిగా చూసారా ఆవాలు చిటపట్లు ఆడిచ్చేస్తే చూడండి, బాండీ పెట్టి ఆయిల్ వేసి తర్వాత శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి చూసారా ఫ్రెండ్స్, తాలింపు వేగుతున్నప్పుడే కొద్దిగా పసుపు. ఓకే ఫ్రెండ్స్, చూడండి పసుపు వేసి నేను పచ్చళ్ళన్నిటికి ఇంగువ వేస్తాను. చూసారా, ఇంగువ ఇటు కూడా ఇంగువ తగిలించండి, పచ్చళ్ళు అదిరిపోతాయండి. ఎంత రోటి పచ్చళ్ళైనా చాలా అంటే చాలా టేస్ట్ వచ్చేస్తాయి. చూడండి, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత చూడండి మంట అలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఓకే, హైలో పెట్టకూడదండి తాలింపులు పెడుతున్నప్పుడు. చూడండి, తాలింపు వేగాక చూడండి, వేగిన తర్వాత పచ్చడిని అందులో వేసేయడం. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో సురకబడిందండి ఆయిల్. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే రోటి పచ్చడి, మునగాకు రోటి పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి. ఓకే, మీ విలువైన కామెంట్స్ని నాకు పంపించండి. Okay friends, bye.